సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఆదివారం ఎలాంటి కార్యాలు చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి? ఆదివారం చేయాల్సిన కార్యాలు: ఉత్తర దిశగా ప్రయాణం, ఉద్యోగంలో చేరటం, మంగళకృత్యాలు, ఉత్సవాలు, అభిషేకము, లోహము, చెక్క, చర్మ, ఊక పనులు, యుద్ధం, హస్తకర్మలు, వ్యవసాయ పనులు, జ్ఞానక్రియలు, ఔషధ సేవనం, వైద్యం, ఉల్లి, పొగాకు, మిర్చి వంటి తోటలు వేయటం, కెంపు ధరించడం చేయవచ్చు. aadivaram cheyalsina pujalu. ఆదివారం ఆదిత్యుణ్ణి, ఇతర దేవతలు, వేద పండితుల్ని పూజించాలి. ఆదిత్య పూజల వల్ల నేత్రవ్యాధులు, శిరోరోగం, కుష్టి వ్యాధులు తగ్గుతాయి. ఆదిత్యుణ్ణి పూజించి వేద పండితులకు భోజనం పెట్టాలి. ఇలా ఒక రోజు నుంచి ఒక మాసం లేదా ఒక సంవత్సరం లేక 3 సంవత్సరాల పాటు రోగ తీవ్రతను బట్టి పూజ చేయాలి. దీనివల్ల సూర్య అనుగ్రహ ప్రాప్తి లభిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.